వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైంటీ ఫైవ్. ఉదయం అందరూ టిఫిన్ చేసి హాల్లో సెటిల్ అవుతారు. అందరూ ఏం సర్ప్రైజ్నో అని ఆలోచిస్తూ బుర్రలు బద్దలు చేసుకుంటారు. కిచెన్లో ఉన్న విహాన, సంధ్య గారు కొత్త బిజినెస్ గురించి డిస్కషన్లో బిజీగా ఉంటారు. సమీరాని బలవంతంగా హాల్లోకి తీసుకొస్తాడు విరాంశ్. అందరూ తనను పలకరిస్తే మొహమాటంగా నవ్వుతుంది. విహా అందరికీ కాఫీ తీసుకురా. అలాగే ఆంష్ అని కాఫీ ట్రే తీసుకున్న విహానాని వారించి సంధ్యగారు ట్రే అందుకుంటారు. హాల్లోకి ఇద్దరు నవ్వుతూ వస్తుంటే ముందు బ్యాండేజ్తో ఉన్న సమీరాని గుర్తుపట్టరు. ఒక్కొక్కరికి కాఫీ ఇస్తే చివరిగా తలదించుకున్న సమీరా ముందు కాఫీ కప్ పెట్టగానే వద్దు అని చెప్ప చెప్పాలని తల పైకెత్తుంది. తల్లిని చూసి కూతురు, కూతుర్ని దెబ్బలతో చూసిన తల్లి మొహాలు షాక్తో బిగుసుకుపోతాయి. స సమీ అమ్మా నువ్వేనా అని ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ సంధ్యగారి చుట్టూ చేతులు బిగించి గుక్కబట్టి ఏడుస్తుంది సమీర. కాఫీ కప్స్ అందరి చేతుల్లో నుండి జారిపోతుంది టప్ టప్ అని సౌండ్తో. సమీ నా బంగారం నువ్వు బ్రతికే ఉన్నావా? ఇక లేవని ఎంత ఏడ్చానో తల్లి అని సమీరాని తడిమేస్తారు. అక్కడ జరిగింది ఫస్ట్ విరాంష్కి అర్థమవుతుంది. అంటే ఆ సెల్వగాడు నాకు బాబాయ్ అన్నమాట అని ఉష్ అనుకుంటాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం ఇంటికి వెళ్ళాను, లేవు అన్నారు. ఎలా వెతకాలో అర్థం కాలేదు తెలుసా? నన్ను వదిలి వెళ్ళకు అమ్మా, నువ్వు లేకపోతే నేను ఉండలేను. వదలను తల్లి, నువ్వు లేవనుకుని ప్రాణం పోయినంత నరకాన్ని గుండెల్లో మోస్తున్నాను అని సమీరాని గుండెలకు హత్తుకుని ఏడ్చేస్తారు సంధ్యగారు. ఇద్దరి ఏడుపు శబ్దం తప్ప అక్కడ ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. ముందుగా మహేష్ గారే రియాక్ట్ అవుతూ సంధ్య అని చెల్లి భుజం మీద చెయ్యేస్తారు. అక్క నా కూతురు బ్రతికే ఉంది చూడు, చనిపోయిందనుకుని ఎంత బాధపడ్డానో తెలుసా? నిన్ను కలిశానో లేదో దేవుడు నా బిడ్డను నాకు తిరిగి ఇచ్చేశాడు. నా సంతోషం తిరిగి నా దగ్గరకు వచ్చేసింది అక్క అని సంతోషంగా చెప్తున్న సంధ్యగారి మాటలకి అయోమయంగా ఫీల్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు సంధ్య? గొడ్రాల్ని అన్నావు, పుట్టిలో పాప చనిపోయింది అన్నావు, మరి ఈ అమ్మాయి? ఎదిగిన కూతుర్ని పోగొట్టుకుని పాపిష్టిదాన్ని, లేక లేక పుట్టిన బిడ్డ దూరం అయితే గొడ్రాల్ని కాక ఇంకేంటక్క అని కన్నీళ్లతో అంటారు. ఒరేయ్ దేవ్! ఏంటి గ్రానీ? ఈ పిల్లని నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? చెప్తాను కానీ నువ్వు ఆగు అని సంధ్యగారి దగ్గరికి వెళ్ళి సమీ మీ కూతురా పిన్ని అని అడుగుతాడు. అవును దేవ్. అంటే సెల్వ మీ హస్బెండ్నా? అవును, నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతారు. చెప్తాను, టెన్షన్ పడకండి, ముందు కూర్చోండి, రిలాక్స్ అని వాటర్ ఇద్దరికి తాగించి మెయిడ్స్ని పిలిచి అక్కడ క్లీన్ చేయించాక అందరూ ఫేస్ చూసి చిన్నగా నవ్వుకుంటాడు. రే దేవ్, మేము ఈ షాక్స్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు పైకి పోతాం. గ్రానీ ఏంటా మాటలు? లేకపోతే ఏంట్రా, ఇదిగో ఈ సంధ్య ఏమో మొగుడి గురించి చెప్పలేదు, నువ్వేమో సమీరా ఎవరు అంటే చెప్పలేదు, ఇప్పుడేమో వీళ్ళిద్దరూ అమ్మ కూతుళ్ళు అని ఏడుస్తున్నారు. అసలు ఇదంతా ఏంట్రా అని ఆవేశంగా అడుగుతారు. శరవకు మళ్ళీ బీపీ లేస్తుంది. కూల్, ఏం జరిగిందో చెప్తాను అని సమీరా తనకి ఎలాంటి పరిస్థితుల్లో దొరికిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
సడన్గా స్కూటీ పంచర్ ఎలా అయ్యిందో అర్థం కాక క్యాబ్ కోసం ట్రై చేద్దామని మొబైల్ చేతిలోకి తీసుకోగానే విశ్వ అరేంజ్ చేసిన మనుషులు ఆమె ముందు నిల్చుంటారు. వాళ్ళని చూడగానే సమీర భయంగా వెనక అడుగులు వేస్తుంటే తన వీపుకి ఎవరో తల తగలగానే సడన్గా వెనక్కి తిరిగి చూస్తుంది. విశ్వ, నేనే బేబీ. ఎందుకొచ్చావు? నీ బాడీ కోసం బేబీ. What? Just ఒకసారి నిన్ను వాడుకుంటాను అంటే నా ఫ్రెండ్స్ కూడా అనుకో. ఓకే అన్నావో నైట్కి సేఫ్గా ఇంట్లో నేనే దగ్గరుండి డ్రాప్ చేస్తాను. నో అన్నావా నో నో అని అరిపిస్తూనే ఉంటాను. Option is yours. ఫట్మని విష్ణు చంప పగలగొడుతుంది సమీర. ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? మా డాడీ సంగతి తెలిసే ఇలా వాగుతున్నావా? మీ డాడీని దెబ్బ కొట్టాలి అంటే నిన్ను నేను ఎంగిల్ చేసి దాన్ని వీడియో తీసి మీ నాన్నకి పంపిస్తే చాలు కదే. దానికోసమే ఇన్ని రోజులు వెయిట్ చేసింది. ఎవరు నువ్వు? మీ డాడీ వల్ల నష్టపోయిన జీవా ఇండస్ట్రీస్ చైర్మన్ జీవా కొడుకుని. షాక్గా చూస్తుంది సమీర. వాడి పొగరు బలుపు ఈ రోజు నువ్వు నా కింద నలిగినప్పుడే దిగిపోతాయి. మా నాన్న కాళ్ళు పట్టుకొని ఆ సెల్వ అడుక్కోవాలి నా కూతుర్ని వదిలేయమని. అప్పుడు మా డాడీ డెసిషన్ ఎలా ఉంటుందో మీ ఊహకు కూడా అందదు అని వంకరగా నవ్వుతాడు. మొత్తం విన్న సమీర తనను తను కాపాడుకోవాలని డిసైడ్ అవుతుంది. తన కాళ్ల కింద మట్టిని గాల్లోకి లేపి విశ్వమొహాన పడేలా చేసి అక్కడి నుండి ఫాస్ట్గా పరిగెడుతుంది. అదే టైంలో అటువైపు వెళ్తున్న విరాన్ సమీర పరిగెత్తడం చూసి అనుమానంగా కారు దిగి అటువైపు వెళ్తాడు. అప్పటికే విశ్వకి ఆమె దొరికిపోయి పక్కనే ఉన్న పాడుబడ్డ ఇంట్లోకి లాక్కుపోతాడు. సమీర చున్నీ లాగేసి ఆమె లేవడానికి లేకుండా చేతులు కాళ్ళు అదిమి పెడతాడు. దొరికావే, నీకు స్పెషల్ ట్రీట్మెంట్ కూడా ఉండాలిగా, నా కళ్ళలోనే మట్టి కొడతావా అని సమీర తలని నేలకి బాదేస్తాడు. నొప్పికి ఆమె పెట్టిన కేక విరాజ్ చెవిలో పడుతుంది. రే ఒకళ్ళు వీడియో తీయండి, ఇంచ్ బై ఇంచ్ దాని బాడీని అందరం చూడాలి, అప్పుడు దాన్ని చిరిగిన క్లాత్ చేసేద్దామని ఆమె డ్రెస్ టాప్ పైన పట్టుకొని కిందకి లాగుతాడు. అమ్మా అని విశ్వ నేల మీదకి జారిపోతాడు. తలకు తగిలిన దెబ్బకి ఎదురుగా ఉన్న విరాంష్ని చూసి స్పృహ తప్పుతుంది సమీర. నేల మీద పడిన విశ్వ పైకి లేచి విరాంష్ వంక చూస్తాడు. రే ఎవడ్రా నువ్వు? నీ మొగుణ్ణిరా అని అందరినీ నేల మీదకి ఒరిగేలా కొట్టి విశ్వ గొంతు మీద కాలు పెట్టి ఆడపిల్ల ఒంటరిగా దొరికితే వదలవా నా కొడకా అని తన పాదాన్ని విశ్వ గొంతు మీద బిగిస్తాడు. ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు అని కష్టంగా ఒక్కో పదాన్ని పలుకుతున్న విశ్వ గొంతు మీద నుండి కాలు తీసి శివకి కాల్ చేసి వీళ్ళందరినీ క్లియర్ చేయమని చెప్పి పంపించేస్తాడు. పోలీస్ స్టేషన్లో వాళ్ళని అప్పగించడం వేస్ట్ అని వాళ్ళ ప్లేస్కి తీసుకెళ్లి కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఎవరి పేరెంట్స్ ఇంటికి వాళ్ళని పార్సిల్ చేస్తాడు విరాంష్. ఇంటి ముందు స్పృహ లేకుండా పడిన కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి అదంతా చేసింది సెల్వనే అని ఫిక్స్ అయిన జీవ తన మనుషులతో అటాక్ చేయించాలనుకుంటాడు. కానీ ఈలోగా సెల్వ కూతురు చనిపోయింది అన్న న్యూస్ తెలిసి అర్థం కాని సిచ్యువేషన్లో ఉండిపోతాడు.
సమీరాని హాస్పిటల్లో జాయిన్ చేశాక మళ్ళీ తన మీద ఏదైనా అటాక్ జరగచ్చు అని ఏదో ఆలోచించి తన డ్రెస్, గోల్డ్ తన ఏజ్లో ఉన్న ఒక అమ్మాయి డెడ్ బాడీకి వేయమని తన మనుషులకి చెప్పి కొండ మీద నుండి పడిపోయింది అనుకుంటారని ప్లాన్ చేస్తాడు విరాంష్. కానీ సమీరా తన చెల్లె అన్న విషయం ఊహకు కూడా అందని నిజమవుతుంది విరాంష్కి. జరిగింది మొత్తం చెప్పిన విరాంష్ అందరి వంక చూస్తాడు. ఆడపిల్లలకి ఎక్కడా సేఫ్టీ లేదని అందరూ బాధగా తల పట్టుకుంటారు. ఎక్కిళ్ళు పెడుతున్న సమీరాని ఇంకా గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తారు సంధ్యగారు. పిన్ని ఏం జరగలేదు కదా, ప్లీజ్ మీరు ఇలా ఏడవకండి. సమీరా కూడా ఏడుస్తుంది. తనకి హెడ్ ఇంజురీ అయింది. సమీర తల మీద కట్టు చూసి బాధగా దాని మీద చేయి వేసి నొప్పిగా ఉందా అని అడుగుతాడు. ఇప్పుడేం లేదమ్మా, నువ్వు వచ్చావుగా, ఇక నాకు ఎలాంటి పెయిన్ ఉండదు. నీ డాడీకి తెలుసా? తెలీదు. ఇక అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు సమీ. అమ్మా! ఇన్నాళ్ళు నీకోసం అతన్ని భరించాను. కానీ ఇప్పుడు మీ నాన్న శత్రువుల వల్లే నీకు ఈ సిచ్యువేషన్ వచ్చింది. వద్దురా, మళ్ళీ అతన్ని మన దగ్గరకు రానివ్వకూడదు. నీ ఇష్టమమ్మా, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను. నా బంగారు తల్లి అని సమీరాకు ముద్దు పెట్టి హత్తుకుంటాడు. సంధ్య వనజ గారి పిలుపుకి తలెత్తి చూసి అక్క ఇదిగో నా కూతురు సమీర. నవ్వుతూ సమీరా తల నిమిరి ఆడపిల్లలు లేరని బాధపడే రోజు లేదురా తల్లి. నువ్వు కూడా ఈ ఇంటి బిడ్డవే, భయపడకు, అందరూ మనవాళ్ళే. అయోమయంగా సంధ్యగారి వంక చూసింది సమీర. పెద్దమ్మరా? నీకు సిస్టర్ ఉందని ఎప్పుడూ చెప్పలేదు కదా అమ్మా. చెప్పే పరిస్థితి లేదురా తల్లి. నా వల్లే మీ అమ్మకి కష్టాలు అని బాధగా అంటారు మంజుగారు. అక్క నాకేం బాధ లేదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు ఇలా బాధపడకు. సరే సంధ్య అని సమీర పక్కన కూర్చొని మాట్లాడుతూ తనకు ఇబ్బంది పోయి కంఫర్ట్ వచ్చే వరకు అందరినీ పరిచయం చేసి అన్నయ్యలు, వదినలు, పెదనాన్నలు, మామయ్య, అత్తయ్య అంటూ ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తాడు. అందరినీ చూసి పలకరింపుగా నవ్వుతుంది సమీర. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. థ్రోట్ కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, అందుకనే వాయిస్ సరిగ్గా లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. Thank you.